Hi, welcome to my channel. మీకు ఈరోజు సండే కదండి. సండే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా లంచ్లోకి. అయితే నేనైతే ఫిష్ కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక ఉల్లిపాయని ఇట్లా స్టవ్ మీద కాల్చుకొని కొంచెం పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఎండు కొబ్బరి, జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పొట్టు తీసి ఈ జీలకర్ర మెంతులు వేయించుకున్న దాన్ని కూడా మొత్తం ఓ పేస్ట్ లాగా ముద్దలాగా చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలన్నీ శుభ్రంగా కడిగి మనము చేపలకి కొంచెం ఉప్పు, కారం, పసుపు, మసాలాలన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని దానిలో తగినన్ని సాల్ట్, కారం, పసుపు, మసాలాలన్నీ వేసి ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా నీట్గా చక్కగా కలుపుకోవాలి. ఒక అరగంట సేపు ఇట్లా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే, నానబెడితే బాగుంటుందండి ఇంకా టేస్ట్. మంచి అల్లం కూడా మంచిగా వేసుకొని మొత్తం ముక్కలకు పట్టించుకోవాలండి. ఇలా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఒక పక్కన పెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా, ముక్కలకు ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇక ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని కొద్దిగా కాగనివ్వాలండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు టేస్ట్ తగినంత వేసుకోవాలి. అందులోనే కొద్దిగా మెంతికూర అండి. మెంతికూర వేస్తే ఏ కర్రీకైనా చాలా టేస్ట్ వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మెంతికూర కొద్దిగా వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం, మెంతులు, జీలకర్ర పేస్ట్ ఉంది కదండి, అది కూడా తాలింపులో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం ముక్కలకు పట్టేటట్టు సాల్ట్ కూడా కలుపుకొని ఒకసారి కొన్ని వాటర్ వేసుకోవాలండి. కొన్ని వాటర్ మనకు ఒకవేళ పులుసు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. మన ఇష్టం అది, మనకు ఎంత వాటర్ కావాలంటే అంత. ఈ విధంగా వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. చేప ముక్కలు హైలో ఉడికిస్తే మొత్తం మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం చింతపులుసు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇందులో చింతపులుపు కూడా ఎవరికి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అంతే అండి, ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు చేపలు. ఇప్పుడు చివరిగా అయితే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఇంత సింపుల్గా అయిపోయింది కదా ఇది. నేనైతే ఈ విధంగా చేశానండి.